బ్రహ్మోత్సవాలు ఎన్ని రకాలు? సప్త వారాల సంకేతంగా సూర్యుడు భూమండలంలో ఉద్భవించిన నాటి నుండి ఈ ఉత్సవం జరుగుతోంది. ఈ బ్రహ్మోత్సవాలు చేయ సంకల్పించిన పాలక వర్గం శివశ్రీ ములుగు హనుమంతరావు గారు. వారి కార్యసాధనకు తగు సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులు. ఇక్కడ ఒక్క విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. వ్యక్తులలో అపార్థాలు ఉన్నా దైవ కార్యంలో కాదు. దైవం అందరికీ సమానమే. ఈ కార్యక్రమానికి వర్గ విభేదాలు లేవు. ఏ వర్గం వారైనా మీకు నచ్చితే స్పందన తెలపవచ్చు. ఎవరి గురించి రాసినప్పుడు వారు మాత్రమే స్పందించిన అవసరం లేదు. ఈ విషయాలు మన శ్రౌత శైవ సాంప్రదాయమునకు సంబంధించినవి కనుక అందరూ ఆరాధ్య మహేశ్వరులే, అందరూ పూజనీయులే అని గుర్తించాలి. స్వామివారి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో ప్రారంభమవుతాయి. సనాతన సాంప్రదాయ దేవాలయాల్లో ఎంతో వైభవంగా జరిగే వేడుకలు బ్రహ్మోత్సవాలు. విష్ణుమూర్తి నాభికమలం నుంచి ఉద్భవించి విష్ణుమూర్తికి ప్రత్యక్ష సంతానంగా భావించే బ్రహ్మదేవుడిని ముక్కోటి దేవతల్లో ప్రథముడిగా భావిస్తారు. బ్రహ్మోత్సవాలను తొలిసారిగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వరునికి జరిపినట్లు భవిష్యోత్తర పురాణం పేర్కొంటున్నది. బ్రహ్మదేవుడు స్వయంగా ఆరంభించిన ఉత్సవాలు కావటంతో ఇవి బ్రహ్మోత్సవాలు అయ్యాయని పురాణ పురాణ పురాణోక్తి. అప్పటి నుండి ప్రతి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన వేడుకను పురస్కరించుకొని ఏటా ఈ ఉత్సవాలు నిర్వర్తించటం సాంప్రదాయంగా వస్తున్నది. అంగరంగ వైభవంగా నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకు బ్రహ్మదేవుడు సహా సకల దేవతలు, దిక్పాలకులు విచ్చేస్తారని, బ్రహ్మ అంటే ఉత్తమం అని కూడా అర్థం ఉన్నది. బ్రహ్మోత్సవాలు అంటే ఆలయంలో జరిగే ఉత్తమ ఉత్సవాలని కూడా ప్రశస్తి. వీటిని ఆలయ సాంప్రదాయాన్ని అనుసరించి మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు, ఇంకా ఎక్కువ రోజులు నిర్వహిస్తుంటారు. బ్రహ్మోత్సవం అంటే బ్రహ్మదేవుడు విష్ణువుకి సమర్పించిన నైవేద్యాన్ని గుర్తు చేసుకుని పండుగ, ఈ గుర్తు చేసుకునేటటువంటి పండుగ అన్నమాట. ఒక పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు విష్ణువు కోసం బ్రహ్మోత్సవం ప్రార్థన చేశాడు. నిత్యం బ్రహ్మోత్సవం ప్రతి సంవత్సరం నిర్ధారిత మాసంలో నిర్ధారిత నక్షత్ర ప్రధానంగా జరిగేవి నిత్య బ్రహ్మోత్సవాలు. ఇవి మూడు రోజులు కానీ, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు రోజులు కానీ జరుగుతాయి.
శాంతి బ్రహ్మోత్సవం కరువు కాటకాలు, భయాలు, ప్రమాదాలు, వ్యాధులు, గ్రహపీడల నివారణ కోసం ప్రత్యేకంగా జరిపించేవి శాంతి బ్రహ్మోత్సవాలు. ఇలాంటి శాంతి బ్రహ్మోత్సవాలను గత చరిత్రలో చాలామంది ప్రభువులు దేశ ప్రాంత జనహితార్థం ఐదు రోజుల పాటు నిర్వహించిన దాఖలాలు అనేకంగా ఉన్నాయి. శ్రద్ధ బ్రహ్మోత్సవాలు ఎవరైనా భక్తుడు తగినంత ధనాన్ని దేవస్థానంలో దైవ సన్నిధిలో సమర్పించి భక్తి శ్రద్ధలతో జరిపించుకునేది శ్రద్ధా బ్రహ్మోత్సవం. శ్రీవారి ఆలయంలో ఇలాంటి శ్రద్ధా బ్రహ్మోత్సవాలను ఆర్జిత బ్రహ్మోత్సవాలుగా పేర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా మూడు బ్రహ్మోత్సవాలు, ముఖ్యంగా నిత్య బ్రహ్మోత్సవం, శాంతి బ్రహ్మోత్సవం, శ్రద్ధా బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవాలలో సంవత్సర ఫలితం ఒక్కో సమయంలో ధూపదీప నైవేద్యాలు లోపించిన ఈ ఉత్సవంతో మొత్తం దోషాలు తొలగిపోతాయి. గ్రహణ సమయంలో జపానికి మూలమంత్రానికి ఎంత శక్తి ఉంటుందో ఈ బ్రహ్మోత్సవానికి అంత శక్తి ఉంటుందని బ్రహ్మ పురాణ నిర్వచనం. సర్వేజన సుఖినో భవంతు.